సదాశివమయం. ఇంట్లోని ఈశాన్య మూలలోని ఈ వస్తువులను ఉంచడం ద్వారా లక్ష్మీదేవి మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. ఆ యొక్క వస్తువులు ఏమనగా, ఇంట్లోని ఈశాన్య మూలలో మనం ఎప్పుడూ కూడా బియ్యాన్ని ఒక కప్పులో పోసి బియ్యాన్ని ఉంచడం ద్వారా, అదేవిధంగా ఒక కప్పులోని రాళ్ళ ఉప్పుని ఉంచడం ద్వారా మన ఇంట్లో ఉండే నెగిటివ్ ఎనర్జీ ఏదైతే ఉంటుందో ఆ నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా పూర్తిగా తొలగిపోతుంది. అదేవిధంగా ఒక కలస చెంబును కూడా ఈశాన్య మూలలో ఏర్పాటు చేసుకోవడం ద్వారా లక్ష్మీదేవిని చక్కగా ఆహ్వానించిన వారు అవుతారు. ఆ యొక్క కలస చెంబుని ఏ విధంగా పెట్టుకోవాలంటే, ఒక రాగి చెంబులోని చక్కగా నిండుగా నీరుని తీసుకొని దానిలో పసుపు కుంకాన్ని అక్షంతల్ని వేసి దాంట్లోని ఒక తమలపాకు నుంచి దాన్ని మీ ఇంటి ఈశాన్య మూలలో ఉంచడం ద్వారా చక్కగా లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. అదేవిధంగా ఈశాన్య మూలకి అధిపతి ఈశానుడు. ఈశానుడు అనగా పరమశివుని యొక్క మరొక పేరే ఈశానుడు. ఆ యొక్క పరమశివుని యొక్క అనుగ్రహం కొరకు ఈశాన్య మూలలోని లక్ష్మీ గణపతి ఫోటోని, అదే విధంగా శివుని యొక్క ధ్యాన ముద్రలో ఉండే శివుని యొక్క ఫోటోని కూడా ఈశాన్య మూలలో ఉంచడం ద్వారా మీకు లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం చక్కగా కలుగుతుంది. సదాశివమయం.